హాయ్ అండి, మన school life cinema book my షోలో ఓపెన్ అయిందండి. ఆ నవంబర్ ఫోర్టీన్త్ సినిమా రిలీజ్ అవుతుంది. ఒక పెద్ద ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్తే మీకు మీ సినిమా ఇంట్రెస్ట్ ఎంతమంది తెలియాలంటే మీకు ఎన్ని లైకులు వస్తే అన్ని థియేటర్లు ఇస్తా అని చెప్పారు. సో ప్రతి ఒక్కరు నేను ఒక రెండు వందల థియేటర్లు రిలీజ్ చేయాలనుకుంటున్నాను స్కూల్ లైఫ్ సినిమా. రెండు వందల లైకులు కావాలండి. ఈ సినిమాలో నూట డెబ్బై ఐదు మంది యాక్టింగ్ చేస్తాండి. క్రౌడ్ ఫండింగ్తో ఈ సినిమా గెలిపిస్తారని కోరుకుంటున్నాను. మూడు వందల అరవై రోజులు ఒక్క నిమిషం మాత్రం మాకు ఇస్తానని కోరుకుంటున్నాను. నా ఒక్కరి వల్ల కాదండి, మూడు రాష్ట్రాల ప్రజల వల్ల అవుతుంది. రిక్వెస్ట్ చేస్తున్నాను అండి, నేను ఈరోజు నేను ఒక్కరిని ఓడిపోతే ఎంతోమంది ఆశయాలు ఓడిపోతాయండి. ఈ ఆశయాన్ని మీరు గెలిపించాలి, అందుకే రిక్వెస్ట్గా వీడియో చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ నా మీద ప్రేమతో చేస్తున్నారు లైకులు, కానీ ఎలా చేయాలో తెలియదు. అందుకోసం నెక్స్ట్ వీడియో ప్లే చేస్తున్నా అండి, చూడండి. బుక్ my show అని టైప్ చేయండి, దాని మీద క్లిక్ ఇస్తే పైన సెర్చ్ బటన్ ఉంది కదా, అక్కడ క్లిక్ ఇవ్వండి. పైన స్కూల్ లైఫ్ అని సెర్చ్ ఇవ్వండి. కింద క్లిక్ చేస్తే ఇక్కడ ఉంది కదా, I'm interest అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు టీజర్ వస్తుంది. చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్తో కూడా ఇలా క్లిక్ ఇస్తే అందరికీ రీచ్ ఉంటుందండి. అందుకోసం చెప్తున్నాను. బాగా విడమర్చి మళ్ళీ నీట్గా చెప్తాను చూడండి. బుక్ my show open అవ్వగానే పైన సెర్చ్లోకి వెళ్ళండి, స్కూల్ లైఫ్ అని టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే మీకు ఒకటి బొమ్మ కనబడుతుంది ఆంజనేయ స్వామితో. ఇదే అండి. ఇక్కడ I'm interest అని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే అలా టిక్కు పడుతుంది, యుఎన్డిఓ అని ఒకటి పడుతుందండి. అలా పడినప్పుడు మీరు ఓకే అని క్లిక్ చేసినట్టు గుర్తు. సో మీ ఫ్రెండ్స్తో కూడా చేపించండి. రాయలసీమ కానీ, తెలంగాణ ప్రజలు కానీ, ఆంధ్ర ప్రజలు కానీ ఫస్ట్ ఒక్క నిమిషం కేటాయిస్తే చాలండి. సేమ్ ఆడ ఎలా ఉందో అలా చేసేయండి. చేసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, మీ స్కూల్ లైఫ్ గ్రూప్లో అండ్ కాలేజ్ లైఫ్లో కూడా ప్రతి ఒక్కరూ పోస్ట్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియోని పది మందికి.